జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఏదైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఏమైనా ఒక పని చేపట్టినప్పుడు, లేకపోతే ఒక కాంపిటీషన్లో ఏర్పాట్లకు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు దానికి ముందు ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఏదైనా ఒక ఎగ్జామ్ రాయాలన్నా కానీ, లేకపోతే ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా కానీ మా బలం ఏంటి, మా బలగం ఏంటి, అవతల వాళ్ళ బలం ఏంటి, అవతల వాళ్ళ బలగం ఏంటి అనేది మనకి తెలియాలి. ఈరోజు మనం ముస్లిం మైనార్టీలు రాష్ట్రంలో ఎంత శాతం ఉన్నాము, ఏమిటి అన్న దానిపై అనేక మంది అనేక విధాలుగా అనేకమైనటువంటి వాట్సాప్ మెసేజ్ల ద్వారా పంపించడం జరుగుతుంది. ఇన్షాల్లా రాబోయే రోజుల్లో దీనిపై ప్రత్యేకంగా ఒక్కొక్క నియోజకవర్గాన్ని తీసుకొని ఇన్షాల్లా ఎక్స్ప్లెయిన్ చేసే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. కానీ దానికన్నా ముందు ఒక కాంక్రీట్ ఒక విషయం, అంటే మన బలం ఏమిటి అనేది ఒక సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో యాభై ఒక్క శాతం ఉన్నటువంటి ఏ ఒక్క వర్గం కానీ, లేకపోతే కులం కానీ, లేకపోతే మతం యొక్క ఓట్లు ఎక్కడ కూడా లేవు. అంటే ఒక్కళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాపు సామాజిక వర్గం నుంచి ఒకళ్ళు నుంచో పెడితే వాళ్ళు అందరూ వన్ సైడెడ్గా ఓట్లు వేసేస్తే వాళ్ళు గెలిచేస్తారన్న గ్యారంటీ అయితే ఏం లేదు. కాబట్టి గ్యారంటీ కాదు, అసలు గెలవలేరు. కాబట్టి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్న ఓట్లు అయితే ఎవరికి లేవు. కానీ లార్జెస్ట్ మెజారిటీ అంటే అత్యధికంగా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు అత్యధికంగా ఉన్నారంటే కనుక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముప్పై ఐదు నియోజకవర్గాలు దాదాపు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఓట్లు గణనీయంగా అంటే లార్జెస్ట్ మెజారిటీలో ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే కనుక ఏదైతే రెడ్డి సామాజిక వర్గం ఉందో ఆ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూసుకుంటే కనుక ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో అత్యధికంగా ఉన్నాయి. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు నియోజకవర్గాలు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పద్దెనిమిది నియోజకవర్గాల్లో గణనీయంగా అంటే అత్యధికంగా ఎక్కువగా లార్జెస్ట్ మెజారిటీ ఓటర్స్ ఎవరయ్యా అంటే పద్దెనిమిది నియోజకవర్గాల్లో మన కాపు సారీ మన కమ్మ సోదరులు ఉన్నారు. అంటే ముప్పై ఐదు నియోజకవర్గాల్లో వచ్చేసి కాపు సోదరులు ఉంటే, ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో రెడ్డి సోదరులు ఉంటే, పద్దెనిమిది నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులు ఉన్నారు. కానీ ఇందులో చాలా గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ కూడాను ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక చోట ముఖ్యమంత్రులు అయ్యా. కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నా కానీ కమ్మ మరియు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి మరియు అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రానికి కూడా ఉన్నారు. కానీ నాలుగో దాంట్లో మీరు చూసుకుంటే కనుక నిజంగా మా బలం ఇంత ఉందా, మాకు ఇంత ఏమంటారు ఇంత మెజారిటీ స్థానాలు మాకు ఉన్నాయా అంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. పద్దెనిమిది నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో పద్దెనిమిది నియోజకవర్గాలు ముస్లిం మైనారిటీ వర్గానికి చెందినటువంటి ఓటర్లు అత్యధికంగా, అంటే లార్జెస్ట్ మెజారిటీ. ఈ లార్జెస్ట్ మెజారిటీ అన్న పదానికి మీరు కాస్త కన్ఫ్యూజ్ అయితే మీకు ఒకసారి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నియోజకవర్గంలో లక్ష ఓట్లు ఉంటే కనుక అక్కడ నలభై రెండు వేల ఓట్లు మీకు ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కలివే ఉంటాయి. అంటే అత్యధికంగా ఎక్కువగా ఉండే ఓట్లు ముస్లిం సామాజిక వర్గానికి, తక్కిని మిగిలిన సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉంటాయి. అలాగా పద్దెనిమిది నియోజకవర్గాల్లో ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు, అంటే ఈ పద్దెనిమిది నియోజకవర్గాలు వాస్తవానికి చూసుకుంటే కనుక ముస్లిం సోదరులకే కేటాయించాలి. కానీ మన దురదృష్టం ఏమిటంటే నాలుగు, ఐదు లేకపోతే ఆరు అంతే, దానికన్నా మించి మనం ముందుకు కదలలేకపోతున్నాము. దానికి గల కారణాలు ఒకటి పొలిటికల్ పార్టీస్ మన వైపు చూపిస్తున్నటువంటి వివక్ష వైఖరి ఒక ఎత్తు అయితే కనుక మాలో మాలో కూడాను ఈ యొక్క తప్పు ఉంది అన్న సంగతి మనం కూడాను గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ముస్లింలు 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 అంటే కనుక కేవలం ముస్లిం ఓట్లు వస్తే కనుక మీరు ఎవరు కూడాను ఒక నియోజకవర్గంలో కూడాను గెలవలేరు ముస్లిం సమాజం నుంచి. కాబట్టి మనం మాట్లాడితే కనుక ఖచ్చితంగా అందరినీ కలుపుకొని అందరి సంక్షేమం కోసం, రాష్ట్రం సంక్షేమం కోసం, రాష్ట్రం సుభిక్షంగా ఉండటం కోసం అని చెప్పేసి మనం అందరి వాడిలాగా కనుక మాట్లాడగలిగితే, అందరి యొక్క ఓట్లను కనుక మనం తీసుకోగలిగితే కనుక ఖచ్చితంగా పద్దెనిమిది నియోజకవర్గాల్లో మేము మా యొక్క లీడర్లను తయారు చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది అన్న సంగతి ప్రతి ఒక్కరూ గమనిస్తారని చెప్పి ఆశిస్తూ, రాబోయే రోజుల్లో ఈ పద్దెనిమిది నియోజకవర్గాలు ఏవి, అదేవిధంగా లార్జెస్ట్ ఏది, దాని తర్వాత టాప్ థర్టీ నియోజకవర్గాల్లో యాభై వేల కన్నా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. దాని తర్వాత అదే విధంగా చూసుకుంటే కనుక ఇరవై వేల కన్నా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు డెబ్బై ఐదు కన్నా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంబినేషన్ ఉందో ఏ కాంబినేషన్తో అక్కడ ముస్లిం గెలిచే అవకాశం ఉంటుంది, అంటే దళిత్ ముస్లిం యూనిటీతో, లేకపోతే కమ్మ ముస్లిం యూనిటీతో, లేకపోతే కాపు ముస్లిం యూనిటీతో, లేకుంటే కనుక రెడ్డి ముస్లిం యూనిటీతో కనుక ఏ రకంగా మనం అక్కడ ఆ విధంగా మనం పావులు కదిలించవచ్చు అనేది కూడాను మనం ఇన్షాల్లా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియోను కూడాను ఇన్షాల్లా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. జజాకుముల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.